నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం భయాన్ని తెలుసుకుంటే. మనకు అందించిన వారు తరిగొప్పుల విఎల్ఎన్ మూర్తి గారు. వివరిస్తున్నది మీ విజయ భాస్కర్. మన భయపడాల్సింది భయానికే అంటారు రూజ్వెల్ట్. పిరికి వాళ్ళు తమ మరణానికి ముందే ఎన్నోసార్లు మరణిస్తారని, ధైర్యవంతులు మరణాన్ని ఒక్కసారి ఎదుర్కొంటారని షేక్స్పియర్ అంటాడు. అభద్రతా భావం భయానికి మూల కారణం. సహజంగానే పిరికి వాళ్ళు ప్రతి చిన్నదానికి భయపడిపోతారు. ధైర్యశాలురు ఎలాంటి సమస్యనైనా ఎదుర్కొంటూ ముందుకెళ్తారు. ప్రాణికి జీవితం మీద ఆపేక్ష సహజం. మరణానికి భయపడని ప్రాణి ఏదీ ఉండదు. కానీ జ్ఞానిని రోగ మృత్యు భయాదులు దరిచేరలేవు. పుత్రాదపి ధనబాజాం భీతి అంటారు శంకరులు. డబ్బున్నవాడికి దాన్ని ఎక్కడ నాశనం చేసేస్తాడు అని కొడుకంటేనే భయమట. అధిక సంపద అందరినీ అనుమానించేటట్టు చేస్తుంది. కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఉన్న ఊరివాడికి కాటి భయం, పొరుగుూరివాడికి నీళ్ల భయం అనో సామెత. సాధారణంగా ప్రతి ఊళ్ళోనూ నీటి అవసరాలను తీర్చడానికి ఒక చెరువు, దహన సంస్కారాలు నిర్వర్తించడానికి శ్మశానం తప్పనిసరిగా ఉంటాయి. ఊరివాడికి వల్లకాడు ఎటు ఉంటుందో తెలుసు కాబట్టి రాత్రిళ్ళు అటువైపు పోడు. పొరుగురు నుంచి వచ్చిన వాడికి ఆ ఊళ్ళో శ్మశానం ఎక్కడుందో తెలియదు కనుక ఆ భయం ఉండదు. కానీ నీరున్న ప్రాంతం చీకట్లో కనపడదు. కొత్త కాబట్టి లోతు తెలియదు. అందుకే అతడికి నీటి భయం. జీవితంలో భయపడని వారు ఉండరు. ఎప్పుడో ఒకప్పుడు ఏదో విషయం మనల్ని భయపెట్టే ఉంటుంది. ధైర్యవంతుడంటే అసలు భయపడని వాడు కాదని, భయాన్ని జయించిన వాడని అంటారు. భయాన్ని ఎదుర్కొనడంలోనే జీవిత రహస్యం ఉంది. ఆధ్యాత్మిక గురువులు భయం అనేది కేవలం ఆలోచనే అంటారు. రకరకాల పరిస్థితులను ఊహించుకొని బెదిరిపోవడమే తప్ప భయాలన్నీ నిజాలు కావంటారు. రోగం వస్తుందేమో అని భయం, ప్రమాదం జరుగుతుందేమో అని భయం, అయిన వాళ్ళు దూరం అవుతారేమో అని భయం. మన చేతిలో లేని విషయానికి భయపడి ప్రయోజనం ఏమిటి? పడవ నడపగలిగిన వాడు తుఫానుకు భయపడడు. భయాన్ని అధిగమించాలంటే ఎరుక ఉండాలి. ఎత్తైన కొండ శిఖరాన్ని చూసి అమ్మో అంతెత్తు ఎక్కగలనా అనుకుంటే ఎవ్వరూ ఎక్కలేరు. ఎక్కాలన్నది మీ కోరిక. పైకి ఎక్కి అక్కడి నుంచి చుట్టూరా పరచుకున్న అందాలు చూడాలని ఆశ. అది నెరవేర్చుకోబోతున్నానన్న ఆలోచనని మదినిండా నింపుకోవాలి. కొండ శిఖరాన్ని కాకుండా విశాలంగా ఉన్న కింది భాగాన్ని చూడాలి. అక్కడి నుంచి ఒక్కో అడుగు వేయడం మొదలు పెడితే శిఖరం పాదాక్రాంతం కాదు.
భయాన్ని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా మనకు తెలియని దాని గురించి భయం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఏ విషయం గురించి మనసు భయపడుతుందో దాని గురించి సాధ్యమైనంత ఎక్కువ సమాచారం తెలుసుకుంటే సహజంగానే భయం తగ్గుతుంది. పెరిగే వయసు, ముంచుకొస్తున్న వృద్ధాప్యము కొందరిని భయపెడతాయి. కాలాన్ని ఆపడం మన చేతుల్లో లేదని, శరీరం అనిత్యమనే జ్ఞానం తొలి వయసులోనే పొందిన వాళ్ళు మలి వయసులోనూ భయపడరు. సమాప్తం.